హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ap రాష్ట్ర వ్యాప్తంగా కూడా జూన్ 4వ తారీఖు నుంచి అయితే కనుక మరో కొత్త పథకం అయితే అమల్లోకి తీసుకొస్తామని చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. మనందరికీ తెలుసు, ఎలక్షన్స్ కంప్లీట్ అయిన తర్వాత జూన్ 4న అయితే కనుక రిజల్ట్స్ రాబోతున్నాయి. అప్పుడు ఏ ప్రభుత్వం ఏర్పడబోతుంది అనేది అయితే కనుక ఇక ఫైనల్గా మనకైతే తెలుస్తుంది. సో జూన్ 4 నుంచి అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మరో కొత్త పథకం అమలు చేస్తామని అయితే చెప్తున్నారు. ఎవరు ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక టీడీపీ, జనసేన, బీజేపీ సంబంధించిన కూటమి కనుక అధికారంలోకి వస్తే జూన్ 4 నుంచి మరో కొత్త పథకం అయితే అమల్లోకి తీసుకొస్తామని చంద్రబాబు నాయుడు అయితే కనుక హామీ ఇచ్చారు. ఆ వివరాలు చూస్తే ఏపీలో జూన్ 4 నుంచి ఇక ఉచిత ఇసుక విధానాన్ని అయితే అమలు చేస్తామని చెప్పేసి టీడీపీ అధినేత మాజీ సీఎం చంద్రబాబు తెలిపారు. కడప ప్రజాగళం సభలో అయితే కనుక ఆయన ప్రసంగించారు. తాము అధికారంలోకి వస్తే జూన్ 4 నుంచి ఉచిత ఇసుక పథకాన్ని అమలు చేస్తాం, అంతేకాకుండా చంద్రన్న బీమాను కూడా మళ్ళీ అమలు చేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. జగన్ ప్రభుత్వ విధానాలతో ప్రజలు విసిగిపోయారని, చాలామంది జీవితాలు నాశనమైపోయాయని చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ అధికారంలోకి వచ్చిన వెంటనే విద్యుత్ ఛార్జీలు అలాగే ఆర్టీసీ ఛార్జీలను పెంచారని, చెత్త మీద కూడా పన్ను వేశారని తెలిపారు. నవరత్నాల్లోని ఇసుక మాఫియా ఒక రత్నమని, మద్యం మాఫియా రెండోదని, భూమాఫియా మూడోదని, మైనింగ్ మాఫియా నాలుగో రత్నమని చంద్రబాబు నాయుడు విమర్శించారు. అలాగే హత్యా రాజకీయాలు ఐదో రత్నమని, ప్రజల ఆస్తులు కబ్జా చేయడం ఆరో రత్నమని చంద్రబాబు ఎద్దేవా చేశారు. మనందరికీ తెలుసు, ఈ మధ్య కాలంలోనే కూటమికి సంబంధించి టీడీపీ, జనసేన, బీజేపీకి సంబంధించి మేనిఫెస్టో కూడా విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగా అనేక హామీలను అయితే ప్రకటించారు. ఇప్పుడు మరొకసారి జూన్ 4వ తారీఖున కనుక తాము అధికారంలోకి వచ్చినట్లయితే ఖచ్చితంగా ఉచిత ఇసుక విధానాన్ని అలాగే చంద్రన్న బీమాను కూడా అమలు చేస్తామన్నారు. ఇక 50 ఏళ్లకే పెన్షన్ ఇవ్వడం, అదేవిధంగా పెన్షన్ కూడా 3,000 నుంచి 4,000 రూపాయలకు పెంచడం, ఆ పెంచిన పెన్షన్ కూడా ఏప్రిల్ నెల నుంచి అమలు చేస్తామని ఇలా అనేక హామీలు అయితే ఇచ్చారు. అందులో భాగంగా ఈ జూన్ 4 నుంచి కూడా ఈ కొత్త పథకం అయితే అమలు చేస్తామని చంద్రబాబు చెప్పడం జరిగింది.